పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ సమీపంలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన గుత్తికొండ బిలం దేవాలయం ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి పరచాలని దేవాలయం అభివృద్ధి కమిటీ నేతలు కోరారు.
సోమవారం వారు నర్సరావుపేటలోని కలెక్టర్ కార్యాలయం నందు కలెక్టర్ ఎల్ శివశంకర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అలాగే జిల్లా ఫారెస్ట్ అధికారి రామచంద్రరావును కూడా కలిసి వారు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ గుత్తికొండ బిలాన్ని పర్యాటక కేంద్రంగా మార్చేందుకు తమ వంతు కృషి చేస్తామని కలెక్టర్ మరియు ఫారెస్ట్ అధికారి హామీ ఇచ్చారని అన్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ సంస్థకు తన వంతుగా పదకొండు వేల రూపాయల చెక్కును కలెక్టర్కు అందజేసినట్లు కమిటీ నేత వల్లంబొట్ల నాగేశ్వరరావు తెలిపారు. కాగా కలెక్టర్ను కలిసిన వారిలో ఆర్యవైశ్య నాయకులు, గుత్తికొండ దేవాలయం అభివృద్ధి కమిటీ నేతలు వల్లంబొట్ల నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు, అమర్ తదితరులు ఉన్నారు.